తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టు, 241 కోట్లతో 48,000 ఎకరాలకు సాగునీరు ఇవ్వచ్చని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నాడు. దాదాపుగా 241 కోట్లు ఖర్చు పెడితే 48,000 ఎకరాలకు మనం సాగునీళ్ళు అందించినట్టు వాళ్ళం అవుతాం, రైతులను కొద్దిగా కాపాడిన వాళ్ళం అవుతాం అని చెప్పి చెప్తా ఉన్నాడు. మరి ఇక ఆదివారం హైదరాబాద్లో ఇందిరా పార్క్ వద్ద పూరి జగన్నాథ రథయాత్రకు వెళ్లే దారిని శుభ్రం చేస్తున్నటువంటి CM రేవంత్ రెడ్డి. అరే సార్ ఏంది అలా ఘోరమైనటువంటి డ్రెస్లో ఉన్నాడు కదా, రోజు బ్లాక్ ప్యాంటు వైట్ షర్టే ఉంటుంది మ్యాక్సిమం సార్కి ఎప్పుడు చూసినా కూడా. మరి ఇక నిన్న మాత్రానికి సార్ మొత్తం డిఫరెంట్గా ఉన్నాడు, చాలా నెంబర్ 1గా కనిపిస్తున్నాడు. బాగున్నది సార్ డ్రెస్ బాగున్నది, మీరు అప్పుడప్పుడు ఇట్లాంటి డ్రెస్సులు కూడా వేయాలి, మీరు అప్పుడప్పుడు ఇట్లాంటి డ్రెస్సులు కూడా వేస్తే చాలా బాగుంటుంది. చాలామంది మాట్లాడుకుంటా ఉన్నారు, ముఖ్యమంత్రి సార్ ఎప్పుడు చూసినా కూడా అదే బ్లాక్ ప్యాంటు అదే వైట్ షర్ట్ వేసుకొని కనబడతా ఉన్నాడు, వేరే డ్రెస్సులు ఒకసారి చూడాలని ఉంది బయటికి వచ్చినప్పుడు అని చెప్పేసి అంటే, ఇగో నిన్న జరిగినటువంటి అక్కడ కార్యక్రమంలో సారు మరి వేరే రంగు బట్టలతో వేసుకొని వచ్చిండు, వేరే రంగు బట్టలతో వేసుకొని వచ్చిండు. ఏదేమైనా మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కాబట్టి ఆయన సుభిక్షంగా సురక్షితంగా ఉండాలి. సరే, మనం ఎంత ప్రశ్నించినా ఎంత కొట్లాడుకున్నా ఏది చేసినా కానీ ఆయన ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాబట్టి సార్ నెంబర్ 1 ఉన్న డ్రెస్, నెంబర్ 1 డ్రెస్సులు ఉన్నాయి. దయచేసి ఇక అప్పుడప్పుడు 15 డేస్కి ఒకసారో లేకపోతే 10 డేస్కి ఒకసారి అయినా సరే ఏదో ఒక కార్యక్రమంలో ఇగో మీరు ఇలాంటి డ్రెస్సులు కూడా వేయాల్సినటువంటి, ఇలాంటి ఇట్లా కూడా కనపడాలి, మీరు ఇట్లా కూడా కనపడితే కొద్దిగా బాగుంటుంది అనేది కూడా తెలంగాణ ప్రజల మాట, వాళ్ళ కోరిక కూడా. దయచేసి ఇట్లాంటివి కూడా వేయండి. ఇక అసంపూర్తిగా ఉన్నటువంటి సాగునీటి ప్రాజెక్టులపై CM దృష్టి పెడతా ఉన్నాడు. ఇక త్వరగా పూర్తి చేయాలి అని చెప్పి ఈ అంచనాలన్నిటి కూడా సిద్ధం చేయాలి, మార్చి నాటికి మరి పనులు పూర్తి చేయండి అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే నిన్న చెప్తున్నాడు. రేవంత్ రెడ్డి నిన్న చెప్తా ఉన్నాడు. ఇక అక్కడ ఆ స్థలాన్ని కూడా చీపురు బట్టి క్లీన్ చేస్తున్నాడు. ఇందిరా పార్క్ వద్ద పూరి జగన్నాథ రథయాత్రకు వెళ్ళే దారిని కూడా శుభ్రం చేస్తున్నట్టు మన ముఖ్యమంత్రి గారు ఒక డిఫరెంట్ లుక్లో, ఒక మంచి లుక్లో అయితే అక్కడ మన ముఖ్యమంత్రి గారు అయితే కనబడుతూ ఉన్నటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం.